భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
SR యూనివర్సిటీలో ఈ రోజు జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన టూకే రన్ కార్యక్రమాన్ని S R University Vice Chancellor Professor Deepak Garg ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, క్రీడలు విద్యార్థుల ఆరోగ్యాన్ని కాపాడడమే కాకుండా ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయని అన్నారు. అలాగే క్రీడల ద్వారా క్రమశిక్షణ, సమయపాలన, క్రీడా స్ఫూర్తి మరియు పోటీ ధోరణి వంటి విలువలను జీవితంలో అలవర్చుకోవచ్చని పేర్కొన్నారు. ఫ్యాకల్టీ సభ్యులు, కోచ్లు సతీష్, సమ్మయ్య, రవి, మాధవి మరియు వివిధ భాగాల విద్యార్థులు చురుకైన పాత్ర పోషించారు. వారి సమిష్టి కృషి, ఉత్సాహం వల్ల ఎస్ఆర్ యూనివర్సిటీలో జాతీయ క్రీడా దినోత్సవం ఘన విజయాన్ని సాధించిందని ఆనందం వ్యక్తం చేశారు.